Mangalagiri TV ఛానల్కు స్వాగతం.
కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన వికసిత్ భారత్ గ్యారంటీ ఫర్ రోజ్గార్ అండ్ అజీవికా మిషన్ (VB-G RAM G పథకం గ్రామీణ పేదలకు గొప్ప అవకాశం. గత MGNREGA స్థానంలో ఈ కొత్త పథకం. ప్రతి గ్రామీణ కుటుంబానికి సంవత్సరానికి 125 రోజుల ఉపాధి హామీతో పాటు ఆస్తుల సృష్టిపై దృష్టి. గ్రామాల్లో రోడ్లు, నీటి సంరక్షణ, సోలార్ లైటింగ్, చెక్ డ్యామ్లు, పశుగ్రాసాలు, గోకులాలు వంటి మౌలిక వసతులు నిర్మాణం. వ్యవసాయ పనులకు ఆటంకం కలగకుండా పనులు రూపొందించడం. రైతులు, కూలీల ఇద్దరికీ మేలు. అవినీతికి తావు లేకుండా జియో రిఫరెన్స్, బయోమెట్రిక్ టెక్నాలజీతో పర్యవేక్షణ. గ్రామ సభల్లో ప్రజల సూచనలతో పనులు ఎంపిక, ప్రణాళికాబద్ధంగా అమలు. స్వర్ణాంధ్ర-2047, వికసిత్ భారత్ లక్ష్యాలకు అనుగుణంగా గ్రామాల అభివృద్ధి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బీజేపీ ఏపీ చీఫ్ మాధవ్, మంత్రి దుర్గేష్తో చర్చించి రాష్ట్రవ్యాప్తంగా కూటమి పార్టీలతో ఉమ్మడి ప్రచారం, అవగాహన కార్యక్రమాలు చేపట్టాలని సూచించారు.
మరిన్ని వార్తల కోసం మంగళగిరి TV ఛానల్ని ఫాలో చేయండి.
డెలివరీ పార్ట్నర్ జాబ్ కోసం చూస్తున్నారా? టోటల్ ఫ్రెష్ యాప్లో జాబ్ వేకెన్సీ అవైలబుల్గా ఉన్నాయి. For more details, please contact this number.